హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బోడ కాకరకాయ టమాటా కూర అయితే చేశానండి. ఈ బోడ కాకరకాయలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. ఎవరైనా సరే తినేసేయచ్చండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. పిల్లలైతే ఈ కాకరకాయ కూర అసలు తినరు కదండి. అలాంటప్పుడు కాకరకాయలో టమాటా వేసుకొని చేసుకోవటం వల్ల పుల్ల పుల్లగా పిల్లలైతే ఇష్టపడతారు. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారండి. ఒక్కసారి నేను చేసే విధంగా చేసి చూడండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో కర్రీ అయితే మనకి చాలా చాలా బాగుంటుంది ఈ బోడ కాకరకాయ టమాటా కూర. ఇంకెందుకండి లేట్ చేయటం, నేను ఎలా చేశానో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ బోడ కాకరకాయ టమాటా కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా పావు కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి బోడ కాకరకాయలు ఇలా ఉంటాయండి. పావు కేజీ బోడ కాకరకాయలు తీసుకున్నాను, పావు కేజీ టమాటా. వీటిని ఇప్పుడు మన ఇష్టం అండి, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. రౌండ్గా కట్ చేసినా పర్వాలేదు, ఇలా నిలువుగా కట్ చేసినా పర్వాలేదు. మనం దొండకాయలు కట్ చేసుకుంటాం కదా చిన్న చిన్న ముక్కలుగా, అలా కట్ చేసుకున్నా పర్వాలేదండి, మన ఇష్టం. మనం ఎలా చేసుకోవాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా రెండింటిని కట్ చేసుకుంటాను. కాకరకాయలు టమాటాలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఒక నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో కట్ చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు వీటిని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఐదు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత చూసారు కదా, నూనె అంతా పైకి తేలింది. మనకు కాకరకాయలు కూడా కలర్ అనేవి మారిపోయాయి, బ్రౌన్ కలర్ వచ్చాయి చూసారు కదా. ఇవి ఎలా చెక్ చేసుకోవాలంటే ఇలా ఒక కాకరకాయని తీసుకొని ఇలా మధ్యలో కంటే కట్ అయిపోవాలి. చూసారు కదా, కట్ అయిపోయింది, ఇంకా ఉడికిపోయినట్లే అండి. ఇలా సగం ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలన్నీ వేసుకోవాలి. టమాటాలు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇలా అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, చక్కగా మగ్గిపోయింది. నూనె అంతా పైకి తేలింది చూసారు కదా. టమాటాలన్నీ మనకి ఉడికిపోయాయి చక్కగా. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగ్గట్లుగా కారం వేసుకోవాలి. మనం టమాటాలు వేసుకున్నాము కాబట్టి కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి కారం, లేదంటే పుల్ల పుల్లగా ఉంటుంది. కారం వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు కారం వేసుకున్నాము కాబట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం ఒకసారి. వావ్, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపి దించేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బోడ కాకరకాయ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Bye bye.